వికారాబాద్ జిల్లాలో నిన్న ఫార్మా కంపెనీ ఏర్పాటుపై గ్రామస్తుల అభిప్రాయ సేకరణకు వచ్చిన జిల్లా collector Prateek Jain, Kodangal area development అధికారి వెంకట్రెడ్డి, ఇతర అధికారులు వాహనాలపై రైతులు దాడి చేశారు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులపై దాడి ఘటనను పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. దుద్యాల మండలంలోని లగచర్ల గ్రామం రోటిబండ తాండా, లగచర్ల తాండాలో సుమారు 50 మందికి పైగా రైతులు గ్రామస్తులను అదుపులోకి తీసుకున్నారు. దాడికి పాల్పడిన వారిని గుర్తించి గ్రామంలోకి వెళ్లి అదుపులోకి తీసుకుని పరిగి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ నేపథ్యంలోనే విచారణలో లగచర్ల ఘటన సూత్రధారి భోగామోని సురేష్ పాత్ర ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఉద్దేశపూర్వకంగా అధికారులను అక్కడికి రప్పించి గ్రామస్తులతో దాడి చేయించినట్లు తెలుస్తోంది. సురేష్ కోసం ప్రత్యేక పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. సురేష్ కు సహకరించిన గ్రామస్తుల వివరాలను ఆరా తీస్తున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఏర్పాటు చేసిన వేదిక కాకుండా అందరూ ఉన్న చోటికి రావాలని కలెక్టర్లను కొంతమంది యువకులు తీసుకెళ్లి వారిపై దాడికి పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ ఫోన్లో అందిస్తారు. సాగర్, చెప్పండి.
Right, good afternoon Lakshmi. అయితే నిన్న ఏదైతే లగచర్లకు సంబంధించి అక్కడ అధికారుల పైన దాడి పాల్పడిన రైతులకు సంబంధించి అర్ధరాత్రి హుటాహుటిన పోలీసులందరూ అక్కడికి చేరుకుని 56 మందికి పైగా రైతులనంతా కూడా గ్రామంలో ఉన్న రైతులనంతా కూడా పోలీసులు పరిగి పోలీస్ స్టేషన్ కి అయితే తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న ఏదైతే ఫార్మా కంపెనీ ఏర్పాటుపై గ్రామస్తులంతా అభిప్రాయ సేకరణకు వచ్చిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, తర్వాత కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అధికారి వెంకటరెడ్డిని కూడా దాడికి పాల్పడ్డారంటూ కూడా 56 మందిని అంతా కూడా పరిగి పోలీస్ స్టేషన్ తరలించిన అనంతరం ఆ ఊరికి సంబంధించి ఇటు కొడంగల్ కానివ్వండి, తర్వాత మిగతా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అసలు ఇంటర్నెట్ సేవలు, సోషల్ మీడియాలో ఎటువంటి ప్రచారాలు చేయకుండా ఇంటర్నెట్ సేవలు ఇవన్నీ కూడా బంద్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడ ఇప్పుడు ఉన్న ప్రస్తుతం అయితే కూడా ఈ 6 గ్రామాలకు సంబంధించి కూడా ఎక్కడికక్కడ ప్రశాంత వాతావరణం అయితే కొనసాగుతుంది. ఎక్కడ ఎలాంటి ఘటనలు అయితే చోటు చేసుకోవడం లేదు. రైతులనంతా కూడా ఇటు ప్రతిపక్ష నేతలు, తర్వాత బీజేపీకి సంబంధించిన వాళ్ళంతా కూడా రైతులను అరెస్ట్ చేసిన వాళ్ళంతా కూడా కోర్టులో సబ్మిట్ చేసి వాళ్ళు పంపించాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అక్కడున్న గ్రామస్తులు మాత్రం ఒకసారిగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకు ప్రశ్నిస్తే ఫార్మా కంపెనీ మాకు వద్దు, మా భూములు మేము ఇయ్యలేము, మా ఫార్మా కంపెనీకి 1300 ఎకరాలు ఏదైతే అడుగుతున్నారో మేము ఇయ్యలేము, మేము వ్యవసాయం చేసుకొని బతుకుతామంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఒకవేళ మేము ప్రశ్నిస్తే మమ్మల్ని అరెస్టులు చేస్తారంటూ కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మొత్తం అంతా కూడా 56 మంది రైతుల్ని ప్రస్తుతానికైతే పరిగి పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు. వాళ్ళని ఈ రోజు ఈ సాయంత్రం దాకా వాళ్ళని కోర్టులో సబ్మిట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి Lakshmi.
Right Sagar, thank you.